singareni ఎన్నికల పోలింగ్ ముగిసింది. సాయంత్రం 4 గంటల వరకు 90% పోలింగ్ జరిగింది. పోలింగ్ కేంద్రాల వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. రాత్రి 7 గంటలకి కౌంటింగ్ ప్రారంభం కానుంది. అర్ధరాత్రి ఫలితాలు వెలువడే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. రైట్, మొత్తంగా singareni ఎన్నికల పోలింగ్ అయితే ముగిసింది. సాయంత్రం 4 గంటల వరకు 90% పోలింగ్ జరిగింది. పోలింగ్ కేంద్రాల వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. రాత్రి 7 గంటలకి కౌంటింగ్ ప్రారంభం కానుంది. అర్ధరాత్రి ఫలితాలు వెలువడే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. మొత్తంగా singareni ఎన్నికలకు సంబంధించి మనకి మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి ఆదిలాబాద్ నుంచి మా ప్రతినిధి శ్రీనివాస సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస, పోలింగ్ ఎలా జరిగింది? ఎన్ని గంటలకి ఫలితాలు వెలువడే అవకాశం ఉంది?
గాయత్రి, ఏదైతే singareni వ్యాప్తంగా ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు జరిగినటువంటి పోలింగ్ ప్రక్రియనైతే ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంత వాతావరణం అయితే పోలింగ్ ప్రక్రియ అయితే పూర్తయింది. దాదాపుగా singareni వ్యాప్తంగా 39,773 ఓట్లు ఉండగా 37,026 ఓట్లు అయితే పోలయ్యాయి. దాదాపు గతంతో పోల్చుకుంటే దాదాపు ఈ ఏడాది 93.9% అయితే ఇటు ఓట్లు అయితే పోలైన పరిస్థితులు అయితే ఉన్నాయి. బెల్లంపల్లి రీజియన్ లో ఇప్పటి వరకు పోలైన ఓట్ల శాతం చూస్తే కనుక మందమర్రిలో 92.62%, బెల్లంపల్లి ఏరియాలో 95.6%, శ్రీరాంపూర్ ఏరియాలో 92.1% అయితే పోలైంది. మరి కాసేపులో ఏదైతే ఆ పోలింగ్ కేంద్రాల నుంచి అయితే ఇటు పోలింగ్ సిబ్బంది కౌంటింగ్ కేంద్రాలకు బ్యాలెట్ బాక్సులను అయితే తరలించనున్నారు. ఈ రోజు సాయంత్రం 7 గంటల నుంచి కౌంటింగ్ ప్రక్రియను అయితే ప్రారంభం కానుంది. శ్రీరాంపూర్ ఏరియాకు సంబంధించినటువంటి కౌంటింగ్ కేంద్రాన్ని ఎస్సీ ఓఏ క్లబ్ లోనైతే ఏర్పాటు చేశారు ఇటు singareni ఎన్నికల అధికారులు. ఇటు మందమర్రి ఏరియాకు సంబంధించి సిఆర్ క్లబ్ లో ఏర్పాటు చేశారు. బెల్లంపల్లి ఏరియాకు సంబంధించి గోలేటి సిఆర్ క్లబ్ లో కౌంటింగ్ కేంద్రాన్ని అయితే ఏర్పాటు చేశారు ఇటు ఎన్నికల అధికారులు. దాదాపుగా ఉదయం నుంచి కూడా కొన్ని డివిజన్లలో చిన్న చిన్న చెదురుమదురు ఘటనలు పూర్తి స్థాయిలో అయితే ఉదయం నుంచి ఇప్పటి వరకు అయితే పోలింగ్ అయితే ప్రశాంత వాతావరణం అయితే కొనసాగింది. దాదాపుగా ఈ ఎన్నికలకు సంబంధించి మొదటి ఫలితం బెల్లంపల్లి రీజియన్ నుంచి వెలువడే అవకాశాలు ఉన్నాయి. ప్రధానంగా బెల్లంపల్లికి సంబంధించి 985 ఓట్లు ఉండడంతో అయితే మొదటి ఫలితం అయితే అక్కడ వెలువడే అవకాశం అయితే ఉంది. దాదాపుగా ఇటు singareni కి సంబంధించి ఇటు రామగుండం డివిజన్ తో పాటు బెల్లంపల్లి డివిజన్ అయితే ప్రధాన భూమిక ఓట్లలో ప్రధాన భూమిక అయితే పోషించనున్నాయి. దాదాపుగా రెండు డివిజన్లకు సంబంధించి సుమారుగా 28,000 ఓట్లు అయితే ఉన్నాయి. ఇటు కౌంటింగ్ కేంద్రాల వద్ద కూడా ఎన్నికల సంఘానికి సంబంధించిన అధికారులు అయితే పూర్తి స్థాయిలో అన్ని రకాల ఏర్పాట్లను అయితే ఇప్పటికే పూర్తి చేశారు. పోలింగ్ కేంద్రాల వద్ద 144 సెక్షన్ కూడా అమల్లో ఉంటుందనేసి ఇటు పోలీసులు అయితే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. దాదాపు ఈ రోజు అర్ధరాత్రి 12 గంటల వరకు అయితే పూర్తి స్థాయిలో ఓట్లకు సంబంధించిన ఫలితాలు అయితే వెలువడే అవకాశాలు ఉన్నాయి. ఈ ఎన్నికలకు సంబంధించి కేవలం ప్రధానంగా ఏఐటీయూసీ ఐఎన్టీయూసీ మధ్య మాత్రమే ప్రధాన పోటీ ఉండే అవకాశాలు ఉన్నాయి. దాదాపుగా ఇటు ఇప్పటికే కొన్ని మైన్ల వద్ద ఇటు ఏఐటీయూసీ నాయకులతో పాటు ఐఎన్టీయూసీ నాయకులు కూడా కొంతమేర సంబరాలు చేసుకున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. పూర్తి స్థాయిలో ఓటింగ్ సంబంధించిన ఫలితాలు ఈ రోజు అర్ధరాత్రి వరకు అయితే వెలువడే అవకాశాలు అయితే ఉన్నాయి. కాదు Gayatri.
Right, thank you Srinivas. Right, మొత్తంగా సింగరేణి ఎన్నికల పోలింగ్ అయితే ముగిసింది. సాయంత్రం 4 గంటల వరకు 90% పోలింగ్ జరిగింది. పోలింగ్ కేంద్రాల వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేసినట్లుగా తెలుస్తోంది. రాత్రి 7 గంటలకి కౌంటింగ్ ప్రారంభం కానుంది. అర్ధరాత్రి ఫలితాలు వెలువడే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. మొత్తంగా ఖమ్మం నుంచి మా ప్రతినిధి రజనీకాంత్ సిద్ధంగా.